ఎంత పీల్చినా గాలి తరిగిపోదు, ఎంత దున్నినా నేల అరిగిపోదు, ఎంత ఉరికినా నీరు అలిసిపోదు, ఎన్ని ఫలాలిచ్చినా చెట్టు గర్వపడదు. కానీ ఎప్పుడు ఎలా చస్తాడో తెలియని మనిషి మాత్రం కాస్తంత సంపాదించి తనంతవాడు లేడని ఎగిరెగిరి పడతాడు. ఎవరితో ఎలా మాట్లాడాలి? తల్లితో ప్రేమగా మాట్లాడు, తండ్రితో గౌరవంగా మాట్లాడాలి, భార్యతో నిజాయితీగా మాట్లాడు, సోదరులతో సహృదయంతో మాట్లాడు, తోబుట్టువులతో అభిమానంతో మాట్లాడు, పిల్లలతో ఉత్సాహంగా మాట్లాడు, స్నేహితులతో సరదాగా మాట్లాడు, అధికారులతో హుందాగా మాట్లాడు, వ్యాపారులతో ఖచ్చితత్వంతో మాట్లాడు, వినియోగదారులతో నిజాయితీగా మాట్లాడు, కార్మికులతో సౌమ్యంగా మాట్లాడు, రాజకీయ నేతలతో జాగ్రత్తగా మాట్లాడు, భగవంతుడితో మౌనంగా మాట్లాడు, నీతో నువ్వు ఆత్మవిశ్వాసంగా ఉండు.